మహాభారత యుద్ధంలో పన్నిన వ్యూహాలన్నిటిలోకి అత్యంత కట్టుదిట్టమైనది, శత్రు దుర్భేద్యమైనది. అసలు పద్మవ్యూహాన్ని ఛేదించడం ఎందుకంత కష్టమంటే, ఈ వ్యూహం ఏడు గుండ్రని వలయాలతో నిర్మితమై ఉంటుంది. చక్రాకారంలో ఉంటుంది. కాబట్టే దీన్ని చక్రవ్యూహం అని కూడా అంటారు. అశ్వ, గజ, రథ, పదాతి దళాలు వ్యూహమంతా తిరుగుతూ లోపలికి ఎవరు ప్రవేశించాలని చూసినా వారిని అక్కడికక్కడే హతమారుస్తారు. సైనికులే అడ్డుగోడల మాదిరి నిలబడి ఈ వ్యూహాన్ని సంరక్షిస్తుంటారు. అయితే పద్మవ్యూహంలోనికి ప్రవేశించడానికి అనుగుణంగా బయటవైపు ఒక ద్వారం తెరిచి ఉంటుంది. అది కూడా వ్యూహంలోని ఒక భాగమే. ఎవరైనా ఆ ద్వారం గుండా పద్మవ్యూహంలోనికి ప్రవేశించాలని చూస్తే వారు సైనికులు ఏర్పరిచిన ఏడు వలయాల చుట్టూ తిరుగుతూ మధ్య భాగానికి చేరుకోవలసి ఉంటుంది. అయితే ఎంత గొప్ప వీరునికైనా అలా చుట్టూ తిరుగుతూ దారిలో ఎదురైన వీరులందరినీ ఓడించి లోనికి వెళ్లాలంటే అది కష్టమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలా లోపలికి ప్రవేశించేసరికే వారి శక్తి అంతా క్షీణించి ఇక బయటకు రావడం సాధ్యం కాక అక్కడే మరణిస్తారు. అంతేకాకుండా పద్మవ్యూహంలోకి ఒక్కొక్క వలయాన్ని ఛేదించుకుంటూ లోపలికి వెళ్లే కొద్దీ రథి, మహారథి, అతిరథి అంటూ మరింత శక్తివంతమైన యోధులు ఎదురవుతూ ఉంటారు. కాబట్టి పద్మవ్యూహంలోనికి ప్రవేశించడం ఒక ఎత్తైతే తిరిగి బయటకు రావడం మరో ఎత్తు. కాబట్టి పద్మవ్యూహాన్ని ఛేదించడం తెలిసిన వీరుడు తెరిచి ఉన్న ద్వారం గుండా కాకుండా అడ్డుగా ఉన్న వలయాలను ఛేదించుకుంటూ లోనికి ప్రవేశిస్తాడు. పాండవ పక్షంలో ఈ వ్యూహాన్ని ఛేదించడం తెలిసింది ముగ్గురికి మాత్రమే. వారే శ్రీకృష్ణుడు, అర్జునుడు, ఇంకొకరు అర్జునుని కుమారుడు అభిమన్యుడు. ధైర్యానికి, సాహసానికి, తెగువకు నిలువెత్తు నిదర్శనం అభిమన్యుడు. కేవలం పదహారు ఏండ్ల వయసులో కురుక్షేత్రం అనే మహాయుద్ధంలో పాల్గొన్నాడు. తనకన్నా పెద్దలు, అనుభవజ్ఞులు, యుద్ధ విద్యా నిపుణులను సైతం ముప్పుతిప్పలు పెట్టాడు, ముచ్చెమటలు పట్టించాడు. ఆఖరికి చావు తన ముందుకొచ్చి నిలిచినా సవాలు చేసి ముందుకు దూకాడు. అందుకే నేటికీ మనందరికీ ఆదర్శంగా నిలిచాడు. మనం ఎప్పుడైనా ఏదైనా పనిని సంకల్పించి దానిని సాధించలేక వెనకడుగు వెయ్యాలి అనుకున్నప్పుడు ఒక్కసారి అభిమన్యుడి జీవితాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. అప్పుడు చచ్చినా ఆ పనిని మధ్యలో వదిలేయము. అభిమన్యుడు మనకు అంతటి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ అతడి జీవితం గురించి తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు మనం సుభద్ర అర్జునుల ముద్దుల కుమారుడు, శ్రీకృష్ణుని ప్రియ మేనల్లుడు అయిన అభిమన్యుడి జననం, వివాహం, కురుక్షేత్ర యుద్ధంలో అతడు చూపిన పరాక్రమం, చేసిన యుద్ధం, ఇంకా అతడి పూర్తి జీవిత విశేషాలను తెలుసుకుందాం.